శ్రీహరికోట షార్ కేంద్రం నుంచి కొత్త సంవత్సరంలో సరికొత్త రాకెట్ ప్రయోగానికి శాస్త్రవేత్తలు శ్రీకారం చుట్టడం జరిగింది. 1వ తేదీ 9:10 ఎక్సో శాటిలైట్ని గగనంలోకి ప్రవేశపెట్టబోతున్నారు. ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు శాస్త్రవేత్త సుధీర్ కుమార్ గారు మనతో ఉన్నారు. ఆయన మాట్లాడదాం. సార్ నమస్తే. సార్ చెప్పండి, ఎక్స్ షో శాటిలైట్ అసలు ఏంటి?
ఇది ఎక్స్పోసాట్ అంటారు. ఎక్స్పోసాట్ అంటే ఎక్స్రే పోలరోమెట్రీ స్పెక్ట్రోస్కోపీ. దాంట్లో రెండు ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి. ఇవేంటంటే మనం మామూలుగా ఇచ్చే శాటిలైట్స్ కార్టోశాట్, ఓషన్ శాట్ ఇటువంటివి ఏంటంటే అంటే ఎర్త్ అబ్జర్వేషన్స్ అంటాం. ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్స్ ఇవి ప్రిడామినెంట్. రెండో రకం శాటిలైట్స్ కమ్యూనికేషన్ శాటిలైట్స్, మన టీవీకి, మొబైల్ ఫోన్స్కు వాటికి వాడతాము. మూడో రకం శాటిలైట్స్ IRNSS అంటే నావిగేషను, మన GPS ఉన్నాయి కదా, అటువంటి వాటికి వాడతాం. కానీ సైన్స్ పరంగా మనం చేసే శాటిలైట్స్ ఆస్ట్రోసాట్ ఒకటి ఉంది, చంద్రయాన్ 1, చంద్రయాన్ 2, చంద్రయాన్ 3, రీసెంట్గా ఆదిత్య పంపించాం. ఇవన్నీ సైన్స్ శాటిలైట్స్. సైన్స్ శాటిలైట్స్లో ఎక్కువగా ఏంటంటే ఆస్ట్రోఫిజిక్స్, ఆస్ట్రానమీ, కొన్ని హెలియోస్పియర్లో జరిగే మార్పులు, తర్వాత ఎక్సో ప్లానెట్స్ అంటాం కదా, ఆ ఎక్సో ప్లానెట్స్ అంటే ఇంకా వేరే ప్లానెట్స్ ఏమున్నాయి, అసలు అంతరిక్షం అంటే ఏంది, విశ్వం అంటే ఏంది, యూనివర్స్ అంటే ఏంది, వీటి గురించి అవగాహన కోసం నార్మల్ కెమెరాస్ అవన్నీ పనిచేయవు. కానీ ఎక్స్రే ఇన్స్ట్రుమెంట్స్ కావాలి. దాంట్లో ఎక్స్పోసాట్ అంటే ఎక్స్పో స్పెక్ట్రోస్కోపీ, రెండు రకాల ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి దాంట్లో. వీటితో విశ్వ పరిశోధనను చేస్తాం. అంటే వీటిలో వచ్చే మన డిఫరెంట్ డిఫరెంట్ ఇమేజెస్ను తీసుకొని వాటిని అనలైజ్ చేస్తాం. ఆ అనలైజ్ చేసి వాటి పరిమాణాలు ఎట్లున్నాయి, వాటి పరివర్తన ఎట్లా ఉంటుంది. ఇప్పుడు సపోజ్ ఒక సంవత్సరం క్రితం ఏదో ఒక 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 ఆబ్జెక్ట్ను చూసాము, ఇంకో సంవత్సరం తర్వాత ఆ ఆబ్జెక్ట్ పెరగడమో తగ్గడమో దూరంగా పోవడం ఏదో జరుగుతుంది, దీన్ని ఎందుకు పోతున్నది. సో ఇటువంటి స్టడీస్ చేసే పర్పస్గా ఇది చేసేది ఈ శాటిలైట్.
సార్ అదే అంటే ఇది ఫస్ట్ అమెరికాయే చేసి విజయం సాధించింది, నెక్స్ట్ మనమే అంటారు.
ఆ దీంట్లో వెళ్ళవద్దు, మనం ఏం చేస్తున్నామో మనమే చూసుకుందాము. అమెరికా చేసింది, రష్యా చేసింది, ఇట్లా వెళ్ళొద్దు. ఎందుకంటే ఒక్కొక్క శాటిలైట్కి ఒక్కొక్క తరహాలో ఉంటాయి. ఓకే, ఏదో ఒక మార్పులు కూర్పులు చేర్పులు ఉంటుంటాయి. మనం ఇప్పుడు ఇస్రో కానీ భారతీయులు కానీ ఎప్పుడు వాళ్ళతో కంపేర్ చేయలేదు. ఇది మన సంస్థ, మనం చేసే మనకున్న రిసోర్సెస్తో కానీ మనకున్న అవగాహనతో కానీ మనకు మన ఎక్స్పెరిమెంట్స్ సపరేట్గా ఉంటున్నాయి. వీటి వల్ల మన ఆస్ట్రోసాట్లో చాలా చాలా కొన్ని లక్షల కొన్ని వేల పేపర్లు మనం పబ్లిష్ చేసాం. మనమే కాదు, మొత్తం అంతర్జాతీయ కమ్యూనిటీ అంతా సైంటిస్టులు వాళ్ళంతా రీసెర్చర్స్ చాలా పేపర్స్ పబ్లిష్ చేశారు. దాని అవుట్కమ్స్ కూడా బాగున్నాయి. ఇది ఎక్స్పోసాట్ వచ్చేసి అటువంటి రెండో శాటిలైట్ అనుకోవచ్చు after AstroSat. It's a very important satellite for astronomy studies.
Sir అది విశ్వంలో ఒక అంటే కాంతి పుంజాలు అంటే లైటింగ్ని హ్మ్.
లైట్ కాదు, విశ్వంలో చాలా చాలా జరుగుతుంటాయి. అది ఏం జరుగుతుందో కూడా మనకు తెలియదు. బ్లాక్ హోల్స్ అనుకుంటాం, న్యూట్రాన్ స్టార్స్ అంటాము, కొన్ని ఎక్స్టింక్షను, మిల్కీ వే వచ్చేసి ఎక్స్పాండ్ అవుతున్నది అంటున్నారు. అసలు ఇప్పుడు జేమ్స్ వెబ్ టెలిస్కోప్తో ఎప్పుడో కొన్ని సంవత్సరాలు చూసిన మిల్కీ వే అసలు ఆ ఫామ్లో లేదని కొందరు అంటున్నారు, కొన్ని ఇమేజ్ వస్తున్నాయి. విశ్వం ఎట్లా పరివర్తన చెందుతున్నది, దాంట్లో ఏ ఏ టైప్స్ ఆఫ్ స్టార్స్ ఉంటాయి, స్టార్స్ పొజిషన్ ఏంటి, స్టార్స్ ఫార్మేషన్ ఏంటి, ఇవన్నీ అస్ట్రానమీ సంబంధించిన విషయాలు. అవి మనకు తెలియదు. వాటికి ఏం చేయాలా, మామూలు కెమెరాస్తో అది చూడలేము. కొన్ని ఎక్స్రే పంపించేసి దీంట్లో ఒక స్పెక్ట్రోస్కోపీ అనేది ఒక టెక్నాలజీ అనమాట. ఆ టెక్నాలజీతో ఈ డిఫరెంట్ డిఫరెంట్ ఇమేజెస్ను వాటిని చూసి వాటిని స్టడీ చేస్తాం. అంటే అదేం మనకేమి ఇదేదో ఫోటో తీసేసి ఇదిగో ఇది ఇల్లు, ఇది చెట్టు అట్టు ఇవ్వదు. ఈ ఎక్స్రే ద్వారా వచ్చిన డేటాను మనం అనలైజ్ చేసి దాన్ని ఇన్ఫరెన్స్ చేస్తాం. అందుకు ఈ శాటిలైట్ పనికొస్తుంది.
సార్, మామూలుగా భూమి నుంచి ఈ ప్రయోగం ఎన్ని వేల కిలోమీటర్లు, లక్షల కిలోమీటర్లు ఇది?
ఇది శాటిలైట్ ఉండేది 650 కిలోమీటర్లోనే. 650 కిలోమీటర్లు అది పంపించే వేవ్స్ అది కొన్ని కొన్ని లక్షల కిలోమీటర్లో ఉండొచ్చు. అది క్లియర్ స్కై ఉంది, కొన్ని లక్షల కిలోమీటర్లు ఉండొచ్చు. అదేమి ఇంత అని ఒక ఇది ఏం లేదు. అంటే దాన్ని బట్టి మనం పెద్ద ఆబ్జెక్ట్ ఉంది, ఎన్నో కొంత చాలా లక్షల కిలోమీటర్ల నుంచి కూడా మనం పికప్ చేసుకోవచ్చు. కానీ చిన్న ఆబ్జెక్ట్ ఉంది, కొన్ని వేల కిలోమీటర్ల నుంచే పికప్ చేసుకోవచ్చు. సో ఇట్లా ఒక రేంజ్ అంటూ ఉండదు. మనం దాని అబ్జర్వేషన్స్ బట్టి ఆబ్జెక్ట్ సైజును అట్లా డిసైడ్ చేసుకుంటాం.
అంటే దాని కాల పరిమితి ఉంటుంది సార్, ఇన్ని సంవత్సరాల వరకే అది పరిశోధిస్తుంది.
మనం యాక్చువల్గా శాటిలైట్ లైఫ్ అనేది దాంట్లో ఉండే ఇంధనాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మనం 5 సంవత్సరాలు ఇది పనిచేస్తుంది అనుకుంటాం. మేము ఎన్నిసార్లు అయితే 5 సంవత్సరాలు అట్ట అనుకున్నాం, అది 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు కూడా పనిచేస్తున్నది. అది ఇంధనాన్ని బట్టి, ఆ ఇంధనం ఖర్చు చేసే విధానాన్ని బట్టి శాటిలైట్ లైఫ్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఉండే శాటిలైట్ మనం 5 సంవత్సరాలు అని అనుకుంటున్నాం. దాంట్లో కానీ ఇంధనం కానీ మనం ఆప్టిమమ్గా యూస్ చేయగలిగితే ఇంకా ఎక్కువ కాలం కూడా ఉండొచ్చు.
సార్, ఒకటి చంద్రయాన్ 3 సక్సెస్ అయిన తర్వాత యావత్తు ప్రపంచంలోనే అది భారతదేశానికి ఒక గర్వకారణంగా నిలిచారు శాస్త్రవేత్తలు కావచ్చు, మన భారతదేశానికి మొత్తం. ఇది సక్సెస్ అయితే ఎలా ఉండబోతుంది?
ఇది సక్సెస్ అయితే మనం ఒక సైంటిఫిక్ ఎలైట్ క్లబ్లో చేరుతాం. చంద్రయాన్ 3 అనేది అదొక సక్సెస్. అది సక్సెస్ ఎందుకంటే ఇంతవరకు ప్రపంచంలో ఎవరు south pole, near south pole launch చేయలేదు. రెండోది, ఈ మనం ఏ మెథడ్ అయితే మనం యూజ్ చేసామో ఆ మెథడ్లో వాళ్ళు లాంచ్ చేయలేదు. సో అదొక సక్సెస్. ఇవి సైంటిఫిక్ శాటిలైట్స్. ఖచ్చితంగా ఆదిత్య సక్సెస్ ఉంది, దీనికంటే ముందర ఇంకో సక్సెస్ ఉంది, దాన్ని కూడా మీరు చెప్పండి. ఓకే, ఆదిత్య సైన్స్ మిషన్స్ అనేవి మన సైంటిస్టులకు కానీ మన రీసెర్చర్స్ కానీ అది ఫుడ్ పెడుతుంది. ఇటువంటి సైన్స్ మిషన్స్ మనం ఎక్కువ చేయాలా, దీనివల్లే మేధాశక్తి అంటారు కదా, అది పెరుగుతుంది. మన అండర్స్టాండింగ్ అనమాట, విశ్వం గురించి అండర్స్టాండింగ్ కానీ, హీలియోస్పియర్ ఆదిత్య ఇంకా యూస్ఫుల్ శాటిలైట్ మనకు. సోలార్ ఫ్లేర్స్ నుంచి మనం ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలా, సోలార్ కరోనా మాస్ ఎమిషన్స్ అంటారు, సిఎంఈస్ అంటారు, వాటి నుంచి మనం ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలా, ఇవన్నీ మనకు ఒక అండర్స్టాండింగ్ ఇస్తాయి. దానివల్ల మన ఎర్త్కు మనం ఏం ప్రొటెక్ట్ చేసుకుంటామో మనకు తెలుసుకోగలుగుతాము. దాని తర్వాత మన స్పేస్ అసెట్స్ కొన్ని సెన్సిటివ్ పార్ట్స్ ఉంటాయి, కొన్ని టెలిమెట్రీస్, కొన్ని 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 రాడార్స్ ఉంటుంది, చాలా చాలా సెన్సిటివ్ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్ ఉంటుంది. ఈ కరోనా ఎమిషన్స్ వల్ల అంతరిక్షంలో జరిగే వివిధ మార్పుల వల్ల అవి ఎఫెక్ట్ కావచ్చు. వీటిని ఎట్లా మనం అవాయిడ్ చేసుకుంటాము, ఇవంతా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్. ఖచ్చితంగా ప్రతి ఒక్క దేశం, ముఖ్యంగా ఇండియా వంటి అగ్రెసివ్ డెవలప్మెంట్ కంట్రీస్కు ఈ శాటిలైట్స్ కానీ, ఈ శాటిలైట్ టెక్నాలజీస్ కానీ, ఈ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ చాలా అవసరము, చాలా దోహదపడుతుంది. మన రీసెర్చర్స్ నెంబర్స్ పెరుగుతారు, మన మేధాశక్తి పెరుగుతుంది, మన పిల్లల్ని కానీ మన నెక్స్ట్ జనరేషన్ వాళ్ళని కానీ మోటివేట్ చేయగలుగుతాం.
సార్, ఒకటి ప్రజలకు ఒక చిన్న డౌటు, అంటే పైన గ్రహాంతాలు తిరుగుతున్నాయని ఈ సోషల్ మీడియాలో ఇటీవల కాలం ఎక్కువ అవుతుంది, అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మేమైతే చూడలేదు, చూడని మనం అంటే చెప్తాం.
అదే అదే సార్.
ఓకే, ఇది రకరకాలు, ఇది ఉన్నాయని చెప్పడం సబబు కాదు, లేవని చెప్పడం సబబు కాదు. ఎందుకంటే ఇమ్మీడియట్గా ఉన్నాయని చెప్తే ఏంది ఎవిడెన్స్ అంటారు, లేవంటే ఇదిగో మీరు చెప్తున్నారు కదా సోషల్ మీడియాలో అంటారు. అది వాళ్ళ ఇమాజినేషన్ కుదలేద్దాం, అది ఒక టాపిక్ అవుతుంది జనాల డిస్కషన్కు.
సార్ అదేవిధంగా ఇప్పుడు సుబ్రహ్మణ్యం సైన్స్ మాస్టర్ మొత్తం పిల్లల్ని చాలా అవగాహన చేస్తా విలేజెస్లో కూడా పోయి చేస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమం పిల్లల్ని ఇంకా సైన్స్ పరంగా ఎలా చేస్తే బాగుంటుంది?
ఇటువంటి ఎక్స్పెరిమెంట్స్ నా ఉద్దేశంలో ప్రతి డిస్ట్రిక్ట్కు కనీసం ఒకటి కానీ ఇటువంటి మెథడాలజీ ఉంటే పిల్లలు బాగా నేర్చుకుంటారు. ఇప్పుడు ఏం చేశారు, బహుశా రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయో నాకైతే తెలియదు. ఆయన ఎక్స్పెరిమెంట్స్ ఆయన చూసి పిల్లలే చెప్తున్నారు ఎంత బాగుంటుందనేది. ఈ సైన్స్ ఎడ్యుకేషన్ అనేది ఇప్పుడు సైన్స్ ఫేర్స్ పెడుతున్నారు మన గవర్నమెంటు, చాలా చాలా గవర్నమెంట్ చేస్తున్నారు. ఇది ఒక మెథడ్, ఇది ఒక మోడల్. ఈయన ఇప్పుడు డెమాన్స్ట్రేట్ చేశాడు ఈ మోడల్ ఇట్లా వర్క్ చేస్తున్నది అని చెప్పేసి. దీన్ని బట్టి కానీ ఇటువంటి బస్సులే కానీ ఇంకా నెంబర్ ఆఫ్ the government కానీ ప్రపోజ్ చేసి గవర్నమెంట్ కానీ రియలైజ్ చేసి సైన్స్ మ్యూజియంస్ ఉన్నాయి. నా ఉద్దేశంలో ప్రతి ఒక్క సైన్స్ సెంటర్కు డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటర్కు ఒక వ్యాన్ ఇటువంటిది ఉంటే ఎంతో అడ్వాంటేజ్. ఎందుకంటే చాలామంది వచ్చి సైన్స్ సెంటర్ను విజిట్ చేయలేరు. స్కూల్స్కు వాళ్ళ స్కూల్ అనుకోవచ్చు, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉండొచ్చు, వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కానీ సైన్స్ ఎడ్యుకేషన్ వాళ్ళ దగ్గరికి పోతే ఇంకా వృద్ధికి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటుంది, అభివృద్ధి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అభివృద్ధి.
నా పర్సనల్ విషయం ఏంటంటే ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ సైన్స్ సెంటరు ఒక మొబైల్ వ్యాన్ ఉండాలి. సైన్స్ దీని మొబైల్ సైన్స్ సెంటర్ అంటారు, ఇదని అంటారు. స్టాటిక్గా వచ్చిన వాళ్ళని ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం, రాలేని వాళ్ళకి తీసుకెళ్ళి రూరల్ ఎక్స్ప్లెయిన్ చేయడం, దీనివల్ల చేస్తే మటుకు నిజంగా విద్యార్థి లోకానికి ఇది ఒక పెద్ద వరమే.
అంటే టోటల్ మీద పిల్లలకు సైన్స్ పరంగా బాగా అవగాహన పరచాలంట.
అవగాహన ఖచ్చితంగా పెంచాలి. వీటిని ఎన్ఈపి కూడా చెప్పేది అదే, న్యూ ఎడ్యుకేషన్ పాలసీ కూడా. ఇంత ముందరలాగా టెక్స్ట్ బుక్లు ఉండేసి చదివేసి ఏదో మగ్గప్ అంటారు, బట్టి అంటారు కదా, అది చేసేసి ఎగ్జామ్స్ రాసి పాస్ కావడం అనేది ఒక తరహా. రెండో తరహా ఏంటంటే ప్రతి ఒక్క సైన్సు, let's ఒక పెండులం కావచ్చు, ఒక లైట్ రిఫ్రాక్షన్ కావచ్చు, రిఫ్లెక్షన్ కావచ్చు, వేవ్స్ జనరేషన్ కావచ్చు, వీటన్నిటినీ మనం ప్రాక్టికల్గా కానీ ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మనసులో నాటుకుపోతుంది. ఇది ఎన్ఈపి కోర్సు లక్ష్యం. దాంట్లో 60% థియరీ చెప్పారు, 40% ప్రాక్టికల్ చెప్పారు. ఈ ప్రాక్టికల్స్కు టీఎల్ఎం అంటారు, టీచింగ్ లెర్నింగ్ మెథడ్స్ అంటారు. వాటికి ఇన్స్ట్రుమెంట్స్ కావాలి. దీని మీద చాలా పెద్ద రీసెర్చ్ జరుగుతున్నది. మన మనీష్ గారని ప్రొఫెసర్ ఉంటారు, ఐఐటి గాంధీనగర్, ఆయన దగ్గర దాదాపు 90 ఇటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. ఇది ఒక అస్ట్రానమీ ల్యాబు, అలాగే physical science lab, chemical science lab, ఇట్లాంటి చాలా చాలా ఎక్స్పెరిమెంట్స్ ఉన్నాయి. వీటన్నిటిని పెంచాలి. ఇప్పుడు government especially toys, games and toys అని పెడుతున్నది. రేపు జనవరిలో ఐఐఎస్ఎఫ్ ఉంది, ఇండియా ఇంటర్నేషనల్ సైన్స్ ఫెస్టివల్ అని. ఆ సైన్స్ ఫెస్టివల్లో ఎక్కువగా చెప్పేది ఇదే, సైన్స్ను ఎట్లా ప్రమోట్ చేస్తాము, డిఫరెంట్ గేమ్స్ ద్వారా కానీ, డిఫరెంట్ యాప్స్ ద్వారా కానీ, డిఫరెంట్ ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా కానీ, నేరేషన్ మెథడ్స్ ద్వారా కానీ, డిజిటల్ కానీ, ఫిజికల్ కానీ, ఏఆర్, విఆర్, ఇవన్నీ అడ్వాన్స్డ్ టెక్నాలజీస్. వీటన్నిటిని యూటిలైజ్ చేసుకొని నాలెడ్జ్ని పిల్లలకు ఎట్లా పంచాలి, టెక్స్ట్ బుక్ పరంగా బోర్డు మీద రాయడమే కాకుండా నాలెడ్జ్ని ప్రాక్టికల్గా ఎట్లా వాళ్లకు ముందుకు తీసుకెళ్ళాలి అనేది మెథడ్. దీనికి టెక్నాలజీ కానీ తోడైతే ఇంకా మంచిది, ఈజీగా పిల్లలు అర్థం చేసుకుంటారు. ఫిజికల్గా చూడడం అనేది ఒక తరహా అయితే, డిజిటల్గా, ఎందుకంటే ఫిజికల్గా ఎక్కువ మందిని కవర్ చేయలేము, 20 మందిని చేయగలం ఒక గంటలో. అదే డిజిటల్గా ఒక యాప్లోనో దీంట్లో పెడితే పిల్లలు చూస్తూ ఉంటారు, నేర్చుకుంటారు. ఈ మెథడ్స్ స్టార్ట్ అయినాయి ఆల్రెడీ ఇండియాలో. చూద్దాం, అందరినీ కలుపు
సార్, ఇప్పుడు మామూలుగా పిల్లల్ని అవగాహన పరిచి సైన్స్ పరంగా అంటే ఇస్రో వాళ్ళు కూడా అన్ని డిస్టిక్లలో అప్పుడప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టి మరింత ఉత్సాహం పరిస్తే బాగుంటుందేమో.
జరుగుతున్నది. మీరు చూడండి, విభానే చూడండి, మీరు సైన్స్ స్పేస్ ఆన్ వీల్స్ అని మీరు టైప్ చేయండి. ఇటువంటి బస్సు, ఇది ఇంకా 8 మీటర్ బస్సు, నేను చేసింది 12 మీటర్ బస్సు.
ఓకే.
ఇప్పటికి 6 బస్సులు కొన్ని లక్షల కిలోమీటర్లు తిరిగాయి, కొన్ని లక్షల కిలోమీటర్లు. ఇది కాకుండా ఈవెంట్స్ చేస్తాం దాదాపు పర్ ఇయరు కనీసం నా ఎస్టిమేషన్ ప్రకారం ఒక 100 ఈవెంట్స్ చేస్తాం అక్రాస్ the country. ఒక్కొక్క దగ్గర ఫుట్ఫాలు 2 నుంచి 3 లక్షలు ఉంటుంది. దాంట్లో మనం వీడియోస్ చూపిస్తాము, క్విజెస్ అట్ట పెడతాము, సైంటిస్టులు వచ్చి ఇంటరాక్ట్ చేస్తారు. వరల్డ్ స్పేస్ వీక్ ఉంది. వరల్డ్ స్పేస్ వీక్లో పెద్ద పెద్ద స్కూల్స్లో వెళ్ళేసి ఈ ఎగ్జిబిషన్ పెట్టి పిల్లలందరినీ తీసుకొచ్చి, రూరల్ చిల్డ్రన్ వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చేస్తాం. ఇది జరుగుతున్నది. కానీ జనాభా 140 కోట్లు, దాంట్లో 30 కోట్లు పిల్లల్ని తీసుకున్నా ఎన్ని ఇటువంటివి ఉంటే 30 కోట్లు కవర్ అవుతారు. సో ఆ స్కేల్ it up రావాలి, ఆ స్కేల్కి రావాలి. అప్పుడు ఏంటంటే state government, central government, education departments, space అనేది మా స్పేస్నే మేము చెప్పగలమేమో, కానీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్స్ కానీ ముందరికి వచ్చి ఏఐసిటిఈ ఉంది, ఎన్సీఈఆర్టీ ఉంది, సిబిఎస్ఈ ఉంది, స్టేట్ బోర్డ్స్ ఉన్నాయి. వీళ్ళందరూ కలిసి ఒక ప్రణాళిక చేసుకొని ఇదిగో ఇటువంటి మొబైల్ వ్యాన్స్ కానీ మనం రియలైజ్ చేసి, ఎన్సిఎస్ఎం ఉన్నది, National Centre for Science Museums అని, అవి 25 ప్లేసుల్లో ఉన్నాయి. వాళ్ళకి ఇటువంటి బస్సులు ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళంతా దేశం అంతా తిప్పుతుంటారు. కానీ ఎన్ని తిప్పినా కానీ ప్రతి ఒక్క ప్రదేశానికి at least once in month, once in 2 months రావాలంటే ఇండియాలో ఉండే జనాభాకు కొన్ని వేల బస్సులు ఇటువంటివి కావాలా. సో దానికి ఒక ప్రణాళిక చేసుకోవాలా. ఎవరెవరైతే ముందరకు వస్తారో, ఎవరెవరైతే డెసిషన్ మేకర్స్ వాళ్ళు దీన్ని రియలైజ్ చేయి వాళ్ళు ప్రపోజ్ చేయాలా. మీరు కూడా మీ న్యూస్ కూడా మాధ్యమికంలో మీరు రీచ్ కాండి, పెద్దలు చెప్పండి, న్యూస్లకు పెట్టండి, ఈ వీటి గురించి చెప్పండి. మనం పాలిటిక్స్ దీనికోసమే, దీని గురించే కాదు, వీటి గురించి కూడా మీరు చెబితే జనాలకు తెలుస్తుంది, ఓ ఇటువంటి బస్సు ఒకటి ఉంది, మనం కూడా ఇటు చేస్తే బాగుంటుంది, ఆయన మనం కూడా ఒకరోజు పిలిపిద్దాం. ఇది జనాల్లో పోవాలి.
Okay, thank you sir.
Thank you. Thank
ఇది కొత్త సంవత్సరం రోజే జనవరి 1వ తేదీ 9:10 ఎక్స్ో శాటిలైట్ ప్రయోగం విజయవంతమవుతుంది కూడా సుధీర్ కుమార్ గారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో గయాజ్, rtv.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.